హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీగా తినే dry fruit laddu అండి. అసలు బెల్లం కానీ పంచదార కానీ ఏమీ యూజ్ చేయకుండా మనం చక్కగా ఖర్జూరాలు యూజ్ చేసుకొని మంచిగా dry fruit laddu చేసుకొని హెల్దీగా తినేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఈ dry fruit laddu రోజుకు ఒక్కటి తినడం వల్ల. డయాబెటిక్ ఉన్న వాళ్ళైనా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా, ఎవరైనా చక్కగా ఈ లడ్డు ఒక్కటి తినేసేయొచ్చండి. ఎంతో మంచిది హెల్త్కి. మనం అన్నీ మంచి పోషక విలువలతో ఉండే ఈ dry fruit laddu ఎలా చేసుకోవాలో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ఇప్పుడు ముందుగా dry fruit laddu చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. బాదం పప్పు చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క బాదం పప్పుని 3 భాగాలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే చక్కగా లోపల వరకు బాదం పప్పు అయితే వేగి బాగుంటాయి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా జాగ్రత్తగా మనం ఈ బాదం పప్పుని వేయించుకోవాలి. బాదం పప్పులో చక్కగా protein, fibre, calcium, vitamin E అధికంగా ఉంటాయి. ఇవి హృదయ సంబంధిత వ్యాధులను తగ్గిస్తాయి, చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తాయి, అధిక బరువు తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడతాయి అండి ఈ బాదం పప్పు. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు గుమ్మడి గింజలు, హాఫ్ కప్పు పుచ్చగింజలు, హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. చక్కగా జీడిపప్పులో కూడా magnesium, carbohydrates, omega 3 fatty acids మంచిగా ఉంటాయండి. ఇవి జీవనక్రియను వేగవంతం చేయటంలో తోడ్పడతాయి. అంతేకాదు చర్మ సౌందర్యానికి కూడా మంచి బెనిఫిట్గా ఉంటాయండి ఈ జీడిపప్పు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు చివర్లో వేసుకోవాలి. 80% వరకు ఈ గింజలన్నీ వేగిన తర్వాత వేసుకోవాలి. నువ్వుల్లో omega 3, calcium, magnesium, iron, zinc ఎక్కువగా ఉండి ఆరోగ్యానికి బాగా ఉపయోగపడతాయి. చలికాలంలో నువ్వులతో చేసే రెసిపీస్ ఎక్కువగా తినడం చాలా మంచిదండి. గుమ్మడి గింజల్లో fibre, vitamin A, B, C, ఈతో పాటు ఐరన్, కాల్షియం, యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయి. గ్యాస్ట్రిక్, క్యాన్సర్ వంటి వ్యాధుల్ని నివారిస్తుంది. పుచ్చగింజలు బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతాయి. అలసట, నీరసం వంటి వాటిని తగ్గిస్తాయి. చక్కగా ఇవన్నీ వేగిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి పోసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా మంచి పోషక విలువలు ఉంటాయండి.
ఇక్కడ డ్రై ఫ్రూట్ లడ్డూలోకి మనం నెక్స్ట్ ఖర్జూరాలు తీసుకోవాలి. పండు ఖర్జూరాలు సీడ్స్ తీసేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత మోతాదులో అయితే మనం గింజలను తీసుకుంటామో అదే క్వాంటిటీలో మనం ఖర్జూరాలు కూడా విత్తనాలు తీసి తీసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు అంజీరాలు కూడా తీసుకోవాలి. డ్రై అంజీరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చక్కగా వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం డ్రైగా ఉండే మరీ ఖర్జూరాలు అయితే అంత బాగా మెదగవండి. కొంచెం బాగా జ్యూసీ జ్యూసీగా ఉండే ఖర్జూరాలు అయితే బాగా మెత్తగా మెదుగుతాయి. చక్కగా చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఖర్జూరాల అంజీరాల మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఒక ప్యాచ్లాతో ప్రెస్ చేస్తూ ఇవి కొంచెం మెత్తబడే వరకు ఒక 2 నిమిషాల పాటు దీన్ని వేయించుకోవాలి. అప్పుడు మనం ఆ వేడికి ఈ ఖర్జూరాలు అనేది బాగా మెత్తగా అయిపోయి డ్రై ఫ్రూట్ లడ్డు చుట్టేటప్పుడు బాగా వస్తుంది. ఖర్జూరాలు కనుక డ్రైగా ఉన్నట్లయితే చుట్టుకోవడానికి అంత బాగా రావండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండే ఖర్జూరాలు తీసుకుంటేనే మనకి లడ్డు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది. చక్కగా ఇవి ఖర్జూరాలు అంజీరాలు కూడా చాలా హెల్త్కి ఎంతో మంచి అండి. ఖర్జూరంలో vitamins, minerals, fibre, calcium, potassium, phosphorus, manganese వంటి అవసరమైన పోషకాలు అధికంగా ఉంటాయి. చలికాలంలో ఖర్జూరాలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకొని కలిపేసుకోవాలి. అంజీరాలో కూడా ఫైబరు, పొటాషియం, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఏ, ఈ, సి వంటి ఎక్కువ పోషకాలు ఉన్నాయి. మలబద్ధకాన్ని, గుండెకు సంబంధిత వ్యాధుల్ని నివారించడంలో, చర్మ సౌందర్యానికి ఈ అంజీరాలు చాలా బాగా ఉపయోగపడతాయి. క్యాన్సర్, మధుమేహం వ్యాధులను కూడా తగ్గిస్తాయి. చక్కగా ఇవి మెత్తబడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని ఇందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా ఇందులోకి కలిసే విధంగా కలిపేసుకోవాలి. బాగా ఈ మెత్తగా పడిన ఖర్జూరం అంజీరా మిశ్రమంలోకి ఈ డ్రై నట్స్ అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చేయి పట్టే వేడి అంతవరకు చల్లార్చుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు తేనె వేసుకుంటున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదండి. హెల్త్కి మంచిదని తేనె నేను ఇక్కడ తేనె కూడా వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు తేనె స్కిప్ చేసి చేసుకోవచ్చు. తేనె వేసిన తర్వాత ఇక్కడ చక్కగా మరొకసారి ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. చెయ్యి పట్టే అంత వేడి వరకు చల్లారిన తర్వాత ఒకసారి మళ్ళీ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కావాల్సిన సైజులో ఇక లడ్డూలాగా చుట్టేసుకోవటమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది రోజుకు ఒకటి తిన్నారు అంటే ఎన్నో పోషక విలువలు మీకు లభిస్తాయి. నేను ఆల్రెడీ వీడియోలో వీటి గురించి చక్కగా వివరించాను కదండి. ఇంకా మీరు తెలుసుకోవాలంటే గూగుల్ చేసైనా ఇంకా కొన్ని విషయాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. ఎంతో హెల్దీగా ఉండే ఒక్క లడ్డు తినడం వల్ల మనకి రోజంతటికి కావాల్సిన శక్తి అయితే మనకి పొందొచ్చండి. ఇంత టేస్టీ లడ్డు అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.